తండలో నీళ్ళు వస్తలేదు, కరెంట్ ప్రాబ్లం అంటారు, ఫిల్టర్ నీళ్ళు గిట్ట వస్తలేదు, మేము ఇబ్బంది పడుతున్నాం అందరం.
కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు ఉన్నాయి, ఇప్పుడు రేవంత్ వచ్చాడు, నీళ్ళు లేదు, ఏం లేదు, తాగడానికి
ఐదు రోజులు అయినాయి సార్, నీళ్ళు లేక సస్తున్నాం. ఆ రేవంత్ రెడ్డి చచ్చిపోను వాడు వాడు
కేసీఆర్ ఉన్నప్పుడు మంచి నీళ్లు ఉండే, పశువులకు నీళ్లు, మనుషులకు నీళ్లు, తాగడానికి కాలువ అన్ని మొత్తం సాప్ అయినాయి. ఇప్పుడు ఈ లంచ్ వరకు వచ్చినాయి, మాకు తాగడానికి లేదు, పశువులకు లేదు, బర్రెలకు లేదు, దేనికైనా లేదు.
నీళ్ళు లేక సస్తున్నాం, బర్రెలకు వస్తున్నాయి, ఇంకా ఏడ వస్తున్నాయి బర్రెలకు.
నీళ్ళు లేక చస్తున్నాం.
అందరికీ నమస్కారము. మాది కొర్రంతండ, కొండమల్లేపల్లి మండలం, నల్గొండ జిల్లా, దేవరకొండ కాన్స్టిట్యున్సీ. సో మూడు రోజుల నుంచి మిషన్ భగీరథ నీళ్ళు రావట్లేదు, ఇంకో విధంగా ట్యాంకీ నీళ్ళు రావట్లేదు. అదేవిధంగా మహిళలు మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా కొర్రంతండలో వరుసగా మూడు రోజుల నుంచి నీటి సరఫరా నిలిపివేయడం వల్ల ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా మహిళలు వేరే వేరే దగ్గర నుంచి వంద కిలోమీటర్ నుంచి వచ్చి నీళ్ళ కోసం, వంద మీటర్ల నుంచి నీళ్ళ కోసం వచ్చి నీళ్లు తీసుకుంటారు. ఈ గత ప్రభుత్వం ఉన్నప్పుడు మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాయి. అదేవిధంగా మిషన్ కాకతీయ వల్ల నీళ్లు భూగర్భ జలాలు ఇంకిపోవడం జర నీళ్లు బాగా వచ్చినాయి. ఇప్పుడు నీళ్లు రావడం లేదు, చాలా ప్రాబ్లం అవుతుంది. గో మా మా కొర్రంతండలో చాలా
ఆయనకు ఓటు పెట్టినాడు ఎవడో మరి అది.
చాలా నీటి కొరత ఏర్పడింది. దీన్ని పై అధికారులు పట్టించుకోవడం లేదు. అదే విధంగా స్థానిక మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మహిళలు
కరెంట్ లేదు, ఇబ్బందిగా మేము ఈ నీళ్ళతోటి మస్తు ఇబ్బంది పడుతున్నాము. మాకు పశువులకు నీళ్ళు లేదు, తాగడానికి నీళ్ళు లేదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు నీళ్ళు లేదు, ఏం లేదు, చాలా ఇబ్బంది ఉంది.
మనుషులకు లేదు, మనుషులకు లేదు, పిల్లలకు లేదు, తాగడానికి లేదు, ఒక్క సుక్క కూడా నీళ్ళు లేదు. ట్యాంకర్ అయినా పంపించాలి, మాకు అస్సలు నీళ్ళు లేదు. ఇలా పది రోజుల నుంచి చేస్తున్నాము. పిల్లలకు లేదు, స్నానం చేస్తామంటే లేదు, తాగడానికి లేదు.
బోరింగ్ కొట్టలేక సస్తున్నాము మేము.
ఇప్పుడు బోరింగ్ కొట్టి కొట్టి రెక్కలన్నా పోతున్నాయి. ఫిల్టర్ నీళ్ళైనా వస్తలేదు, బోరింగ్ నీళ్ళైనా లేదు, ఏడైనా కుంట నీళ్ళైనా లేదు.
మాకు బావి కూడా లేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచి నీళ్ళు ఉండేది, తాగడానికి ఉండేది, ఇబ్బంది పడకుండా ఉండేది కేసీఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాయి, మాకు తాగడానికి లేదు, దేనికైనా లేదు. ఆ బోరంగి కూడా ఇప్పుడు పోయేటట్టే ఉంది.